మా అమ్మ నమస్తే.
నమస్తే.
నీ పేరు?
సుజాత.
ఏం పని చేస్తావు?
అగరత్తుల పని.
ఎలా ఉంది ఇప్పుడు నీ పరిస్థితి? పర్లేదా? ఆదాయం బానే వస్తుందా?
ఆదాయం ఏముంది బాబు, ముసలాయన లెగలేడు. మా భర్త ఇలాగ లెగలేడు.
ఆ! ఆ!
నేను ఒక్కదాన్నే మరి ఎలా గడుస్తుంది? అది.
అంటే ఇప్పుడు పర్లేదా ప్రస్తుతం నీ ఆదాయం తినటానికి?
ప్రస్తుతం అంటే ఏముందయ్యా, ఆ ఆయనకు వచ్చిన నా ఆయనకు వచ్చిన పింఛని ఆయన మందులకి అలా బతుకుతున్నాడు.
ఆ! ఆ!
ఏదో ఈ పని చేసుకుంటే తినడం, లేకపోతే లేదు.
రేషన్ వస్తుందా?
ఆ! వస్తుంది.
ఇంటికి తెచ్చిస్తున్నారా? లేదంటే ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఇంటికే తెచ్చిస్తున్నాడు. రెండు నెలలు బట్టి ఇంటికి తెచ్చేస్తున్నాడు.
మరి గత ప్రభుత్వంలో రైస్ వ్యాన్లు ఉండేవి. ఇంటికి తెచ్చిచ్చేవారా మరి నీకు?
లేదు.
చాలా.
చాలా దయ్యా.
మరి గతంలో వాలంటీర్లు ఉండేవారు కదా! పెన్షన్ ఇంటికి తెచ్చిచ్చేవారా?
ఇచ్చేవారు.
ఇప్పుడు పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఇస్తున్నారు.
అప్పుడు మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు విడతలు పెంచారు కదా! అప్పుడు బాగుందా? లేదంటే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు ఇప్పుడు బాగుందా?
ఎప్పుడు పద్ధతి అప్పుడే కదయ్యా, ఏం చెప్పగలం.
అదే నీకు పెన్షన్ పెంపు ఎలా అనిపించింది అసలు?
పెన్షన్ అంటే పర్వాలే మరి, ఇప్పుడు పర్వాలేదు. అది.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం మొత్తం త్వరలో మహిళలకి ఆడవ ఆడవారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు కదా!
ఆ!
ఇప్పుడు అది పెడితే బాగుంటుందా మరి?
అది పెడితేనా వెళ్ళినోళ్ళు వెళ్తారండి, ఎక్కడికైనా మాలాంటి ముసలోళ్ళు లాంటి వాళ్ళు వెళ్ళగలం కదా.
ఆ!
అది.
మరి అది పెడితే ఆటో వాళ్ళు ఏమన్నా నష్టపోతారు కదా!
అది మనం ఏం చెప్పగలం, అది ప్రభుత్వం చూసుకోవాలి.
ఆ! అయితే అది పెడితే బాగుంటది అంటావు పథకం.
ఆ! ఏదో మాలాంటి వాళ్ళు వెళ్తారు కదా.
ఆ!
అది.
ఎంత వస్తుంది పెన్షన్ నీకు?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చంటి గారు.
ఆ! ఎక్కువ. ఆ! ఇప్పుడు చంటి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
మీలాంటి వాళ్ళకి ఏమన్నా చేదోడు వాదు ఆదుకుంటున్నారా?
ఆ! అది.
మరి ఏం కోరుకుంటున్నావు? మీలాంటి వృద్ధులకి ఈ ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటది అంటావు?
ఏం చేస్తే బాగుంటుందంటే మరి మాలాంటి వాళ్ళు ముసలోళ్ళకి పింఛని ఒకరికే ఇస్తున్నారు కదా.
ఆ!
మరి ముసలోళ్ళు లాంటి వాళ్ళు మందులకి సరిపోద్ది. మా ఇంకా మా బతుకులు ఎలా బతుకుతాం బాబు?
ఆ!
అది.
అంటే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటే ఇద్దరికి ఇవ్వాలంటావు.
మరి ఆ లెగలేని వాళ్ళం కదా, పిల్లలతో ఎలా ఉంటారు మనం చూస్తారా?
ఆ! ఆ!
చూడరుగా, వాళ్ళ సంసారం వాళ్ళకే కదా.
ఆ!
అది మా బాధ, ఇంకా అంతకంటే ఏం లేదు.
ఆ! ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు గారు సీఎం అవుతారా? జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారా?
అది మనం ఏం చెప్పగలం అండి?
అంటే ఇప్పుడు చూసావు కదా పరిపాలన నీకు, మరి అన్ని ఇస్తున్నారు కదా!
ఆ! దైవాధీనం, మనం ఏం చెప్పగలం?
అంటే ఇప్పుడు చూసావు కదా!
హ్మ్.
మరి పోనీ నెక్స్ట్ మీ ఎమ్మెల్యే గెలుస్తారంటావా? ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారి పనితీరు చూసావు కదా!
ఆ! ఇప్పుడు ఈయన ఇప్పుడున్న ఆయన.
ఆ! ఆ!
బ- ఇప్పుడు ఆయన బాగానే ఉంది.
ఆ!
హ్మ్.
స సరే మామ అయితే. ఓకే.